మనం జడ్జ్ చేయలేము. బట్ వేరే లాంగ్వేజ్ వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇవ్వటం తప్పు కాదు. At the same time మన తెలుగు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి.
yeah యా అంతే అంతే.
అంతే హోప్ఫుల్లీ.
ఉమ్,
ఇంకోటి మిమ్మల్ని ఏం అడగాలనుకుంటున్నానంటే, బీయింగ్ అన్ ఆర్ట్ ఆర్టిస్ట్గా మీరు మిమ్మల్ని మోల్డ్ చేసుకున్నారు, డెవలప్ చేసుకున్నారు, లోలో నుండి బయటకు వస్తున్నారు, ఇంక ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినట్టుగా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నారు.
ఉమ్,
ఇప్పుడు మన తెలుగు వాళ్ళు అప్కమింగ్ ఆర్టిస్టులు చాలా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు.
అవును.
చాలా మంది రెగ్యులర్గా పోర్ట్ఫోలియోలు పట్టుకొని వంద ఆఫీసులు తిరిగినా, వంద ఆడిషన్స్ ఇచ్చినా ఒకటి కూడా సెలెక్ట్ కావట్లే. అలాంటి వాళ్ళకి మీరు ఏమన్నా సజెషన్ చెప్పాలంటే?
Be patience.
Hmm.
So చాలా ఓపిక్గా ఉండండి, ఖచ్చితంగా ఆపర్చునిటీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హార్డ్ వర్క్ చేయకుండా అయితే ఉండకండి.
హ్మ్.
ఏదో ఒకటి మీకు ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు ఇప్పుడున్న ట్రెండ్ వచ్చేసి shorts, short videos, one minute videos చాలా వైరల్ అవుతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
సో మీరు ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకోండి.
హ్మ్.
సో ఎందుకంటే there are lot of platforms, opportunities create చేసుకోండి, మీకంటూ ఒక పోర్ట్ఫోలియో క్రియేట్ చేసుకోండి, పేషెన్స్గా ఉండండి.
Yes. హ్మ్. హ్మ్.
నాకు పూరి జగన్నాథ్ గారిది ఒక మ్యూజియం ఉంటుంది, నాకు అది చాలా ఇష్టం అన్నమాట.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి మా ఊరు కడప కాబట్టి కడపకి ట్రైన్లో వెళ్దాం అనుకుంటున్నా.
హ్మ్. ఓకే.
సో నేను train ticket for example night eight థర్టీకి బుక్ చేసుకున్నాను.
హ్మ్.
నేను ఎయిట్ కల్లా స్టేషన్కి వెళ్ళిపోయా.
హ్మ్.
సో నేను తొందరగా వెళ్ళానని చెప్పి ట్రైన్ నా కోసం వస్తుందా?
రాదు.
రాదు.
హ్మ్.
నేను సర్లే లాస్ట్ టైం లేట్గా వచ్చింది కదా ట్రైన్, ఈసారి ఒక ఐదు నిమిషాలు లేట్గా వెళ్దాం అని చెప్పి నేను ఎయిట్ థర్టీ ఫైవ్కి వెళ్ళా.
హ్మ్.
ట్రైన్ నా కోసం ఆగుతుందా?
ఆగదు.
ఆగదు, వెళ్ళిపోద్ది.
ఎళ్ళిపోతది.
సో నేను ఆ ట్రైన్ వచ్చినప్పుడు కరెక్ట్గా ఆ ప్లాట్ఫామ్ మీద ఉండాలి.
యెస్.
సో నువ్వు ఆ ఆపర్చునిటీ నీకు వస్తున్నప్పుడు కరెక్ట్గా నువ్వు ఆ ప్లాట్ఫామ్ మీద ఉండు.
అవును.
సో అప్పుడే నువ్వు కరెక్ట్గా ప్లా ట్రైన్ ఎక్కగలవు. సో ఆ మ్యూజిక్ నాకు చాలా ఇన్స్పైర్ చేసింది. అది నాకు చాలా ఇష్టమైన మ్యూజిక్.
ఓకే. హ్మ్.
అది విన్నప్పుడల్లా ఇట్లా ఒక గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట.
It's true.
ఆ yeah
ఇందా ఆ! ఇందాక నేను చిన్నవాడిని ఏం జడ్జ్ చేయలేను అన్నట్టు ఎంత బ్యూటిఫుల్ ఆన్సర్ చెప్పారో అసలు సింక్ అయ్యేలాగా ఎగ్జాంపుల్, ఆ exam mind blowing example actual.
thanks to Puri Jagannadh గారు.
It's true నిజంగా. అది మైండ్ లో ఉంచుకొని మనం సిచ్యువేషన్ కి ఆపాదించుకోవటం కూడా అది గ్రేట్ థింగ్.
యా
మనకి కెరీర్ లో డెవలప్ అవడానికి యూస్ అవుతుంది.
Not only ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిందే కదా, అన్ని ఇండస్ట్రీస్ కి సంబంధించి వస్తుంది.
హ్మ్. అవును. అవును. మీరు సీరియల్ సైడ్ ఎప్పుడైనా ట్రై చేశారా సీరియల్స్ లో? ఎందుకంటే ఇప్పుడు సీరియల్స్ లో కూడా ఎక్స్పోజర్ బాగుంటుంది. సీరియల్ ఇప్పుడు ఎన్ని మనం కొన్ని మూవీస్ లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసినా మనకు గుర్తింపు రాకపోవచ్చు.
అవునవును అవును
కానీ ఒక సీరియల్లో కంటిన్యూటీ క్యారెక్టర్ చేసామనుకో జనాలే అసలు గుర్తుంచిపోతారు, జనాల మనసుల్లో నిలిచిపోతున్నారు.
అవును యా
మీరు అలా ఎప్పుడన్నా ట్రై చేయలేదా లేకపోతే?
నేను ఎప్పుడో industry starting of the stage అనుకుంటా, అప్పుడు ఒకే ఒక సీరియల్ ఆడిషన్ ఇచ్చాను.
మ్మ్.
దాని తర్వాత నా అంటే బేసిక్ సీరియల్ సైడ్ నాకు కాంటాక్ట్స్ తక్కువ ఉన్నాయి, మూవీ సైడ్ ఎక్కువ ఉండడం వల్ల ఎప్పుడు నాకు ఆడిషన్స్ ఇవే వచ్చేటివి తప్ప అటు సైడ్ ఎప్పుడు రాలేదు.
ఓకే.
సో అంటే పెద్దగా దాని గురించి ఎప్పుడు ఆలోచించలేదు, సీరియల్ చేయాలి అని ఎప్పుడు ఆలోచించలేదు. అంటే బేసికల్ గా ప్రతి ఒక్కరికి ఇండస్ట్రీలో కష్టపడుతున్నారు అంటే అల్టిమేట్ గా వాళ్ళని వాళ్ళు పెద్ద స్క్రీన్ మీద చూసుకోవాలన్న ఒక కోరిక ఉంటది కదా.
అవును.
సో అదే అదే ఉంది తప్ప ప- ఏం చేసినా థియేటర్ సెవెంటీ ఎంఎం స్క్రీన్ ఇదే ఉంది తప్ప ఎప్పుడు అలా చిన్న స్క్రీన్ అది ఎప్పుడు ఆలోచించలేదు. ఆ, అంటే ఆపర్చునిటీస్ కూడా, అంటే ఒకవేళ ఆలోచించి ఉంటే మేబీ ఆపర్చునిటీస్ వచ్చేటివేమో.
అవును.
ఎప్పుడు ఆ వైపు వెళ్ళాలి అని అనుకోలేదు మేబీ.
ఇష్టం. మీ మన తెలుగు ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ డైరెక్టర్?
నా ఫేవరెట్ డైరెక్టర్ విక్రమ్ కే కుమార్ గారు.
విక్రమ్ కే కుమార్ గారు.
ఎందుకంటే I feel the only director who touched all genres.
Yes.
ఆయన first cinema thirteen B horror, దాని తర్వాత సినిమా ఇష్క్ లవ్ స్టోరీ, దాని తర్వాత మనం డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ కాన్సెప్ట్ అది.
ఎస్. సూపర్.
దాని తర్వాత హలో, అది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. దాని తర్వాత twenty four science fiction.
అవును.
సో the only director నాకు తెలిసినంత వరకు the only director touched all genres.
Yes.
So నాకు ఒకవేళ ఆపర్చునిటీ వస్తే ఆయనతో వర్క్ చేయాలి అని ఒక చిన్న కోరిక ఉంది. అలా అని చెప్పి మిగతా డైరెక్టర్స్ తో వర్క్ చేయనని కాదు.
కదా.
I I'm an artist, బట్ the favourite అనే వాళ్ళు ఉంటారు కదా.
అవును. ఉంటారు ఖచ్చితంగా.
సో ఆ ఫేవరెట్ డైరెక్టర్ అయితే విక్రమ్ కే కుమార్ గారు. ఆపర్చునిటీ వస్తే I definitely work with.
Hero, ఈ హీరోతో నేను కంపల్సరీ వర్క్ చేయాలి అని ఎవరితోనున్నాను?
ఈ హీరోతో కంపల్సరీ వర్క్ చేయాలని ఏం లేదు, కానీ నా ఫేవరెట్ హీరో చిన్నప్పుడు అయితే నాగార్జున గారు.
ఓకే.
సో ఆయన ఎప్పుడు కనిపించినా ఒక చిన్న స్మైల్ అలా నా ఫేస్ మీద వస్తుంది. సో ఎప్పు- ఎప్పుడే అంటే ఒక నేను ఇండస్ట్రీకి రాకముందు ఎప్పుడైనా నాగార్జున గారితో ఫోటో దిగాలరా అనుకునేవాడిని. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాకు ఎట్- ఎంత ఛాలెంజింగ్ ఉందంటే, నేను ఒకవేళ నాగార్జున గారికి పరిచయం అయితే యాక్టర్ గానే పరిచయం అవ్వాలి.
ఓకే.
ఆ, అంటే ఆయన సిన్- ఆయన సినిమాలో నాకు ఒక రోల్ వచ్చి ఆర్టిస్ట్ గా ప- ఆయన సినిమాలో యాక్ట్ చేస్తూ నాకు ఆర్టిస్ట్ గా పరిచయం అవ్వాలి అని ఒక చిన్న ఆ డ్రీమ్ రోల్ ఉంది. ఎప్పుడు వస్తుంది చూడాలి.
It's great. ఆ నాగార్జున గారు మీకే కాదు, చాలా మందికి, అమ్మాయిలకైతే ఎస్పెషల్లీ మన్మధుడు, ఎవర్ గ్రీన్ మన్మధుడు, మనసులో నిలిచిపోయే మన్మధుడు.
నాగార్జున గారిని కలవలేదు, కానీ నేను నా కేఎల్ యూనివర్సిటీలో బీటెక్ చదువుతున్నప్పుడు I met Naga Chaitanya గారు As a fan boy.
okay.
So అప్పుడు ఒకలేలా కోసం సాంగ్ రిలీజ్ కి వచ్చారు.
ఓకే.
సో అప్పుడు అలా కలిసి ఫోటో దిగడం జరిగింది. I spent almost ఒక టెన్ మినిట్స్ తనతో మాట్లాడడం కూడా జరిగింది.
Oh, very nice.
Very good అసలు.
అసలు అప్పటికి లైలా కోసం అన్నప్పుడు చాలా మూవీస్ రిలీజ్ అయ్యాయి.
ఆ.
ఆ లెవెల్లో ఉండి మనకు టెన్ మినిట్స్ టైం ఇవ్వడం అంటే సచ్ ఎ గ్రేట్
అమ్మో, అసలు ఆ పాజిటివ్ ఆరా అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటే, అంత పెద్ద యాక్టర్ ఇంత హంబుల్ గా ఉంటారా అని చెప్పి నాకు అప్పుడు అనిపించింది అనమాట. అంటే నా I love him. అంటే నాకు ఎందుకో నాగ చైతన్య గారి ఫేస్ చూడంగానే ఒక చిన్న పాజిటివిటీ, ఒక పాజిటివ్ ఆరా అలా ఉంటది అనమాట. నాకు ఎందుకు అది తెలీదు, I connected him అంతే.
ఓకే.
ఉమ్.
ఫేవరెట్ డైరెక్టర్ హీరో అయిపోయింది. మరి హీరోయిన్ ఎస్పెషల్లీ అమ్మాయిలు అబ్బాయిలకైతే డ్రీమ్ గర్ల్ లాగా హీరోయిన్.
ఆ, ఒకప్పుడైతే ఆ, అంటే ఒకప్పుడు మా సావిత్రి గారు, సౌందర్య గారు వీళ్ళందరూ ఎవర్ గ్రీన్ అసలు.
ఓకే.
ఆ, అనుష్క గారు, సో సమంత గారు, అండ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే Anupama Parameswaran.
Oh very
So I love her.
అందరూ లెజెండరీ యాక్టర్స్.
అంటే బేసికల్లీ నాకే
యాక్టింగ్ లో కూడా గ్లామర్ తో పాటు యాక్టింగ్ లో కూడా అసలు మార్వలెస్ వీళ్ళందరూ.
బేసికల్లీ నాకు ఏంటంటే ఇదర్ అమ్మాయిలకి షార్ట్ హెయిర్ అన్నా ఉంటే నాకు ఇష్టం, లేదు అంటే ఫుల్ కర్లీ హెయిర్ ఉండాలి.
ఓకే.
సో ఈ రెండు క్వాలిటీస్ నన్ను ఎందుకు అమ్మాయిల సైడ్ ఇట్లా త- త- కళ్ళు తిప్పేలాగా చేస్తాయి అనమాట.
ఇది ఇది మాత్రం నేను ఫస్ట్ టైం వింటున్నా. షార్ట్ హెయిర్ ఇష్టపడే అబ్బాయి ఫస్ట్ టైం వింటున్నా. Most of the ninety nine percent అబ్బాయిలు నేను ఎవరైనా నాకు లాంగ్ హెయిర్ అమ్మాయి ఇష్టం, లాంగ్ హెయిర్ అమ్మాయి ఇష్టం అని చెప్తారు.
లేదు, నాకు ఓ బేబీ సినిమాలో సమంత హెయిర్ స్టైల్ అంటే, Samantha గారి హెయిర్ స్టైల్ అంటే నాకు అంత ఇష్టం అనమాట.
మీరు ఫస్ట్ yes
సో నాకు ఎవరన్నా అమ్మాయి అలా కనిపించిందంటే రే భలే క్యూట్ గా ఉంది కదా అనిపిస్తుంది.
yes yes
అలానే at the same time Premam సినిమాలో ఆ అనుపమ పరమేశ్వరన్ గారి కర్లీ హెయిర్ కానీ అది నాకు చాలా బాగా ఇష్టం. సో అలా అలా ఎవరన్నా కనిపించినా కూడా అలా చూసి ఆ, అప్పుడు వెళ్తా, ఆగి అలా చూసి వెళ్తా అనమాట.
నెక్స్ట్ టైం మన మీటింగ్ కి నేను షార్ట్ హెయిర్ చేయించుకుంటా.
అయ్యో,
I'm just kidding.
Yeah.
Yeah. So coming to your I mean వివాహ భోజనంలో, విందు భోజనం, సారీ, విందు భోజనంలో మీ క్యారెక్టర్ చూసాం, అది వైట్ డ్రెస్ వేసుకొని వస్తుంది.
విందు భోజనం. ఉమ్. ఆ, అవునవును అవును.
సో పర్సనల్ గా మీరు ఫుడ్, కుకింగ్, తినటం ఏది ఇష్టపడతారు?
నేను బేసికలీ ఆమె ఫుడీ, బాగా తింటాను.
ఓకే.
సో నేను తినడమే ఇష్టపడతాను. నాకు కుకింగ్ కుకింగ్ రాదు.
తినాలి కూడా, తినాలి కూడా. మ్మ్.
I don't cook, అంటే నాకు కుకింగ్ చాలా తక్కువ.
మ్మ్.
సో అంటే ఇప్పుడు డాక్టర్స్ నన్ను తినొద్దు అన్నారు, ఎక్కువ తినొద్దు అన్నారు.
మ్మ్.
Because ఎందుకంటే లెగ్మెంట్ ఇష్యూ వల్ల ఎక్కువ తినొద్దు అని చెప్పారు.
okay. మ్మ్.
ఎక్కువ దా- కొంచెం బాడీ వెయిట్ రెడ్యూస్ అవ్వు అని చెప్పారు. So I'm concentrating on that అనమాట.
ఏదైనా డైట్ ఫాలో అవుతున్నారా?
అంటే ప్రెసెంట్ ఒక ఫిఫ్టీన్ కేజీస్ తగ్గేంత వరకు body only food diet follow అవ్వమన్నారు.
డైట్ ఏమైనా సజెస్ట్ చేస్తారా?
So present I'm following that అంతే, హెల్త్ కోసం కాబట్టి.
Health కోసమే కాబట్టి తప్పదు. ఎందుకంటే ఉన్నది చిన్న జీవితం, మనకు నచ్చింది తినాలి, ఎంజాయ్ చేయాలి.
అవును,
నేను కూడా డైట్ ఏమి ఎక్కువ చేయను.
యా,
తినాలి, మనము వర్కౌట్స్ చేసుకుంటే అయిపోతుంది అంతే.
నన్ను ఇప్పుడే ఎక్సర్సైజ్ చేయొద్దన్నారు.
మీరు చేయక్కర్లేదు కానీ తర్వాత.
సో అందుకని ఫుడ్ డైట్ ద్వారా తగ్గుతున్నా అనమాట.
మ్మ్.
యా,
మీ హాబీస్ ఖాళీ టైంలో షూట్స్ లేనప్పుడు బెస్ట్ బుక్స్ చదువుతారు.
బుక్స్ చదువుతాను
Very nice. Yeah.
and songs, బేసికలీ నేను ఒక చోట ఉన్నాను అనమాట, తిరుగుతూనే ఉంటాను.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైనా నాకు ఫ్రీగా లీజర్ టైం దొరికింది అంటే అలా రాయదుర్గ్లో మెట్రో ఎక్కుతాను, అలా ఉప్పల్ వరకు వెళ్తాను, ఉప్పల్ నుంచి మళ్ళీ రిటర్న్ వస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ట్రావెల్లో ఏంటంటే ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఇవన్నీ నోట్ చేసుకుంటూ మైండ్లో నోట్ చేసుకొని ఎవరైనా డైరెక్టర్ ఏదైనా సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వీళ్ళ ఈ ఈ నేను అబ్జర్వ్ చేసిన వాళ్ళందరూ మైండ్లో ఇలా తిరుగుతూ ఉంటారు అనమాట.
హ్మ్. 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 ఓకే.
ఒకడు ఫిక్స్, ఒకడు స్ట్రక్ అవుతాడు, ఓకే వీళ్ళ చేద్దాం అని చెప్పి ఆ క్యారెక్టర్ దానికి తగ్గట్టుగా చేసేస్తా.
<laughs> ఆ! ఓహ్! Very nice. Travelling ఇష్టపడతారైతే మీరు. మీరు ఇప్పటి వరకు మీ పర్సనల్ లైఫ్ ఇవన్నీ చెప్పారు. అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి? ఎలాంటి ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి? ప్రేక్షకుల్ని ఎలా అలరించబోతున్నారు?
సో అప్కమింగ్ ప్రాజెక్ట్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే బాబా బ్లాక్ షిప్ అనేది ఉంది.
హ్మ్.
అది త్వరలో ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ లో ఉందన్నమాట.
ఓకే. ఓకే.
సో మేబీ త్వరలో రిలీజ్ అవ్వచ్చు. Even I'm also eagerly waiting for that.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా డిఫరెంట్ గెటప్ తో ఉన్నాను దాంట్లో.
ఓకే.
చాలా డిఫరెంట్ గా కొంచెం కొత్త గెటప్.
హ్మ్.
నేనే ఫస్ట్ టైం నన్ను నేను ఆ గెటప్ లో చూసుకొని షాక్ అయ్యా, నేను ఇలా కూడా ఉంటానా అని.
హ్మ్. హ్మ్.
సో బాగా అంటే మంచి క్యారెక్టర్ అది.
హ్మ్. ఓకే.
సో ఇంక దాని గురించి డీటెయిల్స్ ఏం చెప్పకూడదు ఇప్పుడే.
చెప్పక్కర్లేదా? Yeah! Yeah! I know.
so but అయితే కొత్తగా చూస్తారు నన్ను.
I can understand. Yeah!
Yeah
Super. Super. All the best. ఆహ్, మీకు ఫ్యూచర్‌లో ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేయాలి. నా డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ నీకు చేయాలని ఒక విజన్ ఉంటది కదా!
yeah
అలాంటి ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేయాలని?
సో డ్రీమ్ ప్రాజెక్ట్ అంటే నాకు ఒక టూ క్యారెక్టర్స్ ఉన్నాయి.
బాధపడ్డ ఆహ్, రిగ్రెట్ ఫీల్ అయిన ఇన్సిడెంట్స్, లోలో ఫీల్ అయిన ఇన్సిడెంట్స్, అదే విధంగా మీ లైఫ్‌లో చాలా హ్యాపీ హ్యాపీనెస్ వచ్చిన ఇన్సిడెంట్స్ మాతో షేర్ చేసుకోగలరా?
ఒకటి వచ్చేసి అమ్మ చెప్పింది మూవీలో శర్వానంద్ గారి క్యారెక్టర్ ఉంటుంది. సో అలాంటి క్యారెక్టర్ చేయాలి అని ఒక చిన్న కోరిక ఉంది. అండ్ ఇంకోటి mass సినిమాలో సునీల్ గారి క్యారెక్టర్ చేయాలని, సునీల్ గారు లాంటి క్యారెక్టర్ చేయాలి అని చెప్పి ఇంకో చిన్న డ్రీమ్ ఉందన్నమాట.
Done. So, such a nice journey Bunty గారు. చూసారు కదండీ! ఇప్పటి వరకు మనం డియర్ కామ్రేడ్ బంటి గారు, ద్వారకానాథ్ గారి లైఫ్ జర్నీ చూసాము.
అంటే ఎందుకు అంటే అందులో సినిమా మొత్తం జరిగేది ఆ సునీల్ గారు చనిపోవడం వల్లే.
ఏ ఫిల్మీ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా కష్టపడుతూ వచ్చి సూపర్ హిట్ సినిమాల్లో తనదైన స్థ- శైలిలో ఒక చిన్న క్యారెక్టరే కాదు, ఏ క్యారెక్టర్ వచ్చినా ఆ క్యారెక్టర్కి న్యాయం చేస్తూ లైఫ్లో ముందుకెళ్తూ ఉన్నాడు.
సో అందుకని ఆ క్యారెక్టర్ నాకు బాగా ఇష్టం. అంటే అలాంటి క్యారెక్టర్ ఒకటి చేయాలరా అని. ఇంకోటి సొంతం సినిమాలో సునీల్ గారి క్యారెక్టర్.
సో మన ఛానల్ తరపు నుండి, మనందరి తరపు నుండి ఆయన ఫ్యూచర్లో మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని, లీడ్ క్యారెక్టర్స్ చేస్తూ మనందరిని అలరి అలరిస్తూ తన డ్రీమ్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఒక మంచి లీడ్ హీరోగా మనందరిని అలరించాలని కోరుకుందాం.
ఒక రకంగా నేను ఇండస్ట్రీకి రావడానికి కూడా కారణం సునీల్ గారే. ఆయన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చాను. సో సో అలాంటి క్యారెక్టర్స్ చేయాలని నా డ్రీమ్ అనమాట. యా.
మన తరపు నుండి all the very best Bunty గారు. Thank you so much పిలవగానే వచ్చి మీ అమూల్యమైన టయాన్ని మాకు ఇచ్చినందుకు. సో చూసారు కదా, ఈరోజు మన ఎపిసోడ్ Heart Talks with హర్షినితో బంటి గారు. మరొక ఎపిసోడ్లో మరొక గెస్ట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్. బాయ్.